హాయ్, అందరికీ నమస్కారం. Welcome to my channel Nirmala cooking and vlogs. నేను ఈరోజు విద్యార్థులకు అవసరమైనటువంటి శతక పద్యాల్లో కొన్నింటి గురించి మీకు చెప్పదలుచుకున్నాను. ముందుగా విద్యావిహీనం పశు సమానః అన్నారు పెద్దలు. విద్యావిహీనం పశు సమానః, విద్య లేనివాడు పశువుతో సమానం. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా విద్యను నేర్చుకొని మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి, ఉత్తమ విద్యార్థిగా పేరు పొందాలి, ఉన్నత స్థాయిని పొంది తల్లిదండ్రులకు కీర్తి ప్రతిష్టలు తేవాలి. ఎలా బతికామన్నది కాదు, ఏమి సాధించామన్నదే ముఖ్యం. కాబట్టి మంచి విజ్ఞానవంతుడిగా మారితే ధనము, భోగభాగ్యాలు అన్నీ తనంతట తానే వస్తాయి. ఇది ప్రతి విద్యార్థి కూడా గుర్తించుకోవాలి. మనము చిన్నప్పుడు ఎలాంటి మంచి లక్షణాలు అలవర్చుకుంటామో పెద్దవాడయ్యాక కూడా అలాంటి లక్షణాలే అలవడతాయి. కాబట్టి మనం ఎప్పుడూ కూడా చిన్న వయసులోనే మంచి గుణగణాలు అలవర్చుకోవాలి, బాధ్యతాయుతంగా ముందుకు నడవాలి, తల్లిదండ్రులకు సహకరించాలి, తల్లిదండ్రులు చెప్పినటువంటి ప్రతి అంశాన్ని కూడా తూచా తప్పకుండా పాటించే ప్రయత్నం చేయాలి. తర్వాత పాఠశాలకు వచ్చిన తర్వాత ఉపాధ్యాయులు చెప్పినటువంటి అంశాన్ని విని అభ్యసించి మంచి పరిపూర్ణత సాధించుకోవాలి. ఏంలే చదువుకోవచ్చులే, నాకు వస్తాదిలే మార్కులు, నేను చదవగలను అని అనుకోకూడదు. ప్రతి అంశాన్ని కూడా మనము ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం వహించకుండా బాగా ముందుకు వెళ్ళాలనే ప్రయత్నం చేయాలి. ఒక గోల్ సాధించాలంటే 100 మందిలో ఎవరు ముందు స్థాయి ఉంటారో వాళ్ళకే ఆ గోల్ను అందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నిర్లక్ష్యం అనేది ఎప్పుడూ కూడా మనకు చాలా చేటు చేస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా నిర్లక్ష్య వైఖరి ఉండకూడదు. 100 మందిలో నేనే ముందుండాలి అనేటువంటి భావన ఉన్నప్పుడు ఆ విద్యార్థి విజయాన్ని సాధించే అవకాశం ఉంటుంది.
డాడీ, నీ సెల్లు ఇస్తావా?
కాబట్టి ప్రతి విద్యార్థి కూడా
డాడీ, నీ సెల్లు.
100 మందిలో ఒకటిగా ఉండాలని ప్రయత్నం చేసినప్పుడు తప్పకుండా నీదే విజయం.
డాడీ,
ఈరోజు కొన్ని పద్యాలతో మీ ముందుకు వస్తున్నాను.
నీ సెల్లు ఇస్తావా?
అల్పుడెప్పుడు పల్కు ఆడంబరముగాను, సజ్జనుండు పల్కు చల్లగాను, కంచు మ్రోగునట్టు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమా. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మోగునట్టు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ అని వేమన చెప్పినటువంటి పద్యము. అల్పుడు అంటే అత్యాస కలిగినటువంటి వాడు, మూర్ఖుడు. అల్పుడు ఎప్పుడు పలుకు ఆడంబరముగాను, ఆడంబరంగా పలుకుతాడు. నేను ఇది సాధించేస్తా, నేను ఏదైనా చేయగలను, నాకు మించిన వాళ్ళు లేరు, నేను ఏదైనా సాధించగలను అని ఆడంబరంగా మాట్లాడతాడు. సజ్జనుండు పలుకు చల్లగాను, సజ్జనుడు అంటే మంచివాడు, పలుకు పలికేటువంటి మాటలు చల్లగాను, చల్లగా అంటే ఏదైనా సాధించే సమర్థత ఉన్నా కానీ నేనేం చేస్తానులే, నేను చేస్తానో చేయను కానీ ప్రయత్నం చేస్తా అని చల్లగా మాట్లాడి తన యొక్క గొప్పతనాన్ని గొప్పగా అంటే హెచ్చుగా చెప్పేటువంటి ప్రయత్నం ఎప్పుడూ చేయడు. ఎప్పుడూ కూడా తాను చేసే సమర్థత ఉన్నా నేను చేయలేను అని చెప్పి చేస్తాడు. అలాంటి వాడు సజ్జనుడు. కంచు మోగునట్లు కనకంబు మ్రోగునా, కంచు తెలిసే ఉంటుంది మీకు, గుడిలో గంటలు కూడా కంచుతో చేసిన గంటలు ఉంటాయి. అది ఆ గుడిలో కొట్టినప్పుడు ఎంతవరకు వ్యాపించి ఆ శబ్దం వినబడుతుందో ఆ విధంగా కంచు అనేది తక్కువ విలువ కలిగినా కానీ అది శబ్దము భయంకరమైన శబ్దం ఇస్తుంది. అదే కనకంబు మ్రోగున, కనకము అంటే బంగారం, బంగారము గంట చేసి కొడితే ఏమన్నా శబ్దం వస్తుందా? రాదు కదా. కాబట్టి కంచు లాంటి వాడు సజ్జనుడు, బంగారం లాంటి వాడు అల్పుడు. కాబట్టి ఎప్పుడూ కూడా సజ్జనులాగా ముందుకు వెళ్ళాలి తప్ప అల్పుడిలా ఎప్పుడూ ప్రవర్తించకూడదు అనేది వేమన చెప్పినటువంటి పద్యంలో అర్థం. చాలా గొప్పగా చెప్పారు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ పద్యాలు ప్రతి విద్యార్థికి అత్యవసరం అండి. ఈ పద్యాలు మనము ఆ విధమైనటువంటి మార్గాన్ని, ఏదైనా చెడు ఆలోచనలు కానీ చెడు మార్గంలో వెళ్ళేదానికి కానీ వెళ్ళే మార్గం అవకాశాలు ఉంటాయి చిన్న విద్యార్థి దశలో. అలాంటప్పుడు ఇలాంటి పద్యాల్ని మనము మనం చేసుకుంటే తప్పకుండా జ్ఞప్తికి తెచ్చుకుంటే మంచి మార్గంలో వెళ్ళే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కనకపు సింహాసమున శునకమును గూర్చుండబెట్టి శుభలగ్నమునన్ దొరనగ పట్టము గట్టిన వెనుకటి గుణమేల మాను వినరా సుమతి. బద్దెన చెప్పినటువంటి అద్భుతమైనటువంటి పద్యము. కనకపు సింహాసనమున శునకము గూర్చుండబెట్టి శుభలగ్నమునన్ దొరనగ పట్టము గట్టిన వెనుకటి గుణమేలమాను వినరా సుమతి. కాబట్టి కనకపు సింహాసనమున అంటే బంగారం, కనకపు అంటే బంగారంతో చేసినటువంటి సింహాసనం మీద శునకము అంటే కుక్కను గూర్చుండబెట్టి శుభలగ్నమునన్, శునకాన్ని కూర్చోబెట్టి పట్టం కట్టినట్లయితే దాని గుణం ఏమైనా పోతుందా? పోదు కదా. ఒక పక్క వజ్రాలు, వైడూర్యాలు, లేదంటే అద్భుతమైనటువంటి విలువైన వస్తువులను పెట్టి ఇంకొక పక్క దానికి అవసరమైనటువంటి ఆహారాన్ని పెడితే దేని దగ్గరికి వెళ్తుంది? దాన్ని ఎంత పట్టం కట్టినా దానికి అవసరమైన దాని దగ్గరికే వెళుతుంది. కాబట్టి దాని వెనుకటి గుణం ఎప్పటికీ మారదు. ఇక్కడ ఈ పద్యం ఎందుకు చెప్పినాడంటే, చెడు బుద్ధి, చెడు ఆలోచన, చెడు ప్రవర్తన కలిగిన వారిని ఎంత మంచి వారు చేయాలనే ప్రయత్నం చేసినా అది వ్యర్థమే. వాళ్ళని గొప్పగా చూసి గొప్ప స్థానంలో కూర్చోబెట్టిన వాళ్ళ యొక్క బుద్ధి మాత్రం ఎప్పటికీ మారదు అని సుమతి శతకంలో బద్దెన చెప్పినటువంటి పద్యము మనకు తెలియజేస్తుంది అన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా విద్యార్థి దశలో ప్రతి విద్యార్థికి కూడా గొప్ప ఆలోచనలు ఉండాలండి. మనలో మన ప్రవర్తనలో మంచి ఉంటే మనకు ఎప్పుడూ కూడా మంచే జరుగుతుంది. మన స్థాయి కూడా అనుకోకుండా పెరుగుతూనే వస్తుంది. కాబట్టి విద్యార్థి దశలోనే పిల్లల్లో మంచి లక్షణాలు రావాలి, మంచి గుణగణాలు ఏర్పరచుకోవాలి, మంచి ఆలోచనలు ఉండాలి. తప్పకుండా వాళ్ళ యొక్క విధి విధానాలు కానీ వాళ్ళ యొక్క ఆలోచనలు కానీ ఎప్పుడు కూడా గొప్ప ఉన్నత స్థాయికి ఉపయోగపడుతుంది. కాబట్టి విద్యార్థి మంచి అవలక్షణాలను, మంచి గుణగణాలను, మంచి ఆలోచనలను పొందుపరుచుకోవాలండి. అనవసరంగా మనం చేసేటువంటి స్నేహం కూడా బాగుండాలండి. మనం మంచి వారితో స్నేహం చేసినప్పుడు మన ఆలోచనలు కూడా మంచి ఆలోచనలే వస్తుందండి. ఎంత మంచి వాడైనా ఒక నలుగురు చెడు ప్రవర్తన కలిగిన వారితో స్నేహం చేస్తే ఆ నలుగురు తప్పకుండా ఇతన్ని కూడా చెడు మార్గంలో తీసుకువెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం చేసేటువంటి స్నేహము ఎప్పుడు కూడా మంచిదై ఉండాలండి. అదేవిధంగా విద్యార్థి దశలో ఎప్పుడు కూడా ఇతరులను గౌరవించేటువంటి సుగుణాలు ఉండాలండి. కొంతమందికి బాగా ధనము, డబ్బు ఉండొచ్చండి, ఉంటుంది కూడా. నాకేం లే డబ్బు ఉంది కదా అనేసి ఇతరులని తక్కువ చేసి మాట్లాడకూడదండి.
పాఠశాలలో ఎక్కువగా ఇదే జరుగుతూ ఉంటుంది. గర్వంగా ఇతరులని తక్కువగా చేసి మాట్లాడడం ఇలాంటివి చేస్తుంటారు పిల్లలు. బహుశా వాళ్ళకు తెలియకపోవచ్చు, కానీ మన తల్లిదండ్రులు అన్నప్పుడు ఇలాంటి విషయాలు కూడా మన విద్యార్థులకు, మన పిల్లలకి బోధించడం వల్ల ఆ విద్యార్థుల్లో మంచి సుగుణాలు అనేది ఏర్పడుతుంది. ఇతరులను గౌరవించేటువంటి సాంప్రదాయం కూడా పెరుగుతుందండి. ఇది ఇప్పుడే కాదు, ఈ విద్యార్థి దశలో మనం ఏది అవలంబిస్తామో తప్పకుండా ఆ విద్యార్థిలో అదే పెద్ద స్థాయికి వెళ్ళే కొద్దీ పెరుగుతూ వస్తుంది. ఆ విద్యార్థి మంచి గుణాలు నేర్చుకున్నట్లయితే గొప్ప స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుందండి. కాబట్టి విద్యార్థి దశలో మనం ఏది అలవర్చుకుంటామో తప్పకుండా విద్యార్థికి గొప్పవాడు కావాలన్నా, లేదంటే తన భవిష్యత్తును నాశనం చేసుకోవాలన్నా ఆ విద్యార్థి దశే మూల బిందువు అవుతుందండి. ఇది గుర్తించినటువంటి తల్లిదండ్రులు తప్పకుండా తమ పిల్లలకు అప్పుడప్పుడు సమయాన్ని కేటాయించి మంచి విద్యా బుద్ధులు నేర్పిస్తూ ఉంటే పిల్లల్లో ఆ బుద్ధులే అంచెలంచెలుగా ఎదిగి మంచి గొప్ప వ్యక్తిగా తయారయ్యేటువంటి అవకాశం ఉంటుందని నా యొక్క మనవి. ఈ చిన్న ఉపన్యాసాన్ని విని నా యొక్క కార్యక్రమాన్ని ఆలకించినందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు. మీరందరూ కూడా ఎవరైనా మా విద్యార్థులైతేనే, వాళ్ళ తల్లిదండ్రులైతేనే, మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ధన్యవాదాలు.